తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Sajjala Ramakrishna Reddy versus Vijayasai Reddy. వాస్తవానికి వైసీపీలో నెంబర్ టూ పొజిషన్ కోసం పోటీ పడే వీళ్ళ మధ్య కోల్డ్ వార్ ఉందన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు కోల్డ్ వార్ కాస్త హాట్ వార్గా మారిందా? నిన్నటిదాకా లోపల మాత్రమే ఉన్నటువంటి విభేదాలు బయటపడుతున్నాయా? వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి వీరిద్దరు కూడా చాలా దగ్గరగా ఉండే వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇవ్వటంలోనూ ఆ పార్టీని ముందుకు నడిపించడంలోనూ వీరిద్దరూ కీలక పాత్రే. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరూ చాలా కీలక పాత్ర వహిస్తూనే వస్తున్నారు. ప్రత్యేకించి విజయసాయిరెడ్డి గురించి చెప్పాలంటే జగన్ గారు అక్రమాస్తుల కేసులో ఏ వన్ అయితే విజయసాయిరెడ్డి ఏ టూ. అంటే కేవలం పార్టీ మెట్టు, పొలిటికల్ మెట్టే కాదు, జైలు మెట్టు కూడా. సో జగన్ గారితో జైలు మెట్టు అనేటువంటి విజయసాయిరెడ్డి గారు ఇలా కోపంగా ఉన్నారట. ఎందుకు విజయసాయిరెడ్డి గారు కోపంగా ఉన్నారు? అదేంది ఆయన నెల్లూరు పార్లమెంట్ స్థానం నుంచి ఎంపీ టికెట్ కూడా ఇచ్చిన తర్వాత ఎందుకు కోపంగా ఉన్నారు అని ఒకసారి పరిశీలిస్తే ఆయనకి అసలు నెల్లూరు ఎంపీగా పోటీ చేయడం ఇష్టం లేదంట. తన సన్నిహితుల దగ్గర సజ్జల మీద తన కోపాన్ని విజయసాయిరెడ్డి తీర్చుకు చెప్పారట. ఏంటి, అసలు జగన్ గారికి నేను దూరం కావటంలో, నా నెంబర్ టూ స్థానాన్ని సజ్జలు కొట్టేయటంలో సజ్జల చక్రం తిప్పాడు, కుట్ర పన్నాడు, తన రాజకీయ జీవితం లేకుండా చేసే ప్రయత్నం చేశాడు అంటున్నది విజయసాయిరెడ్డి కోపం. ఆల్రెడీ తనకు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాల్సిన అవసరమే లేదు. వాస్తవానికి ఆయన ఎంపీ, రాజ్యసభ ఎంపీ అయినప్పటికీ కూడా తనకిష్టం లేకపోయినా నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా తను ప్రకటించారు. అది సజ్జల సలహా మేరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని అనేటువంటి కోపాన్ని విజయసాయిరెడ్డి చూస్తున్నారట. వాస్తవానికి పార్టీ బాధ్యతలన్నీ అన్నీ తానే నిర్వహించి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి నేనైతే, అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం సలహాదారు పొజిషన్లో ఉండి పార్టీని మొత్తం తన చేతిలోకి సజ్జలు తీసుకున్నారు అనేటువంటిది విజయసాయిరెడ్డి కోపంగా మనకు తెలుస్తూ ఉంది. మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒకప్పుడు నిజంగానే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ పార్టీ ప్రచార బాధ్యతలన్నీ కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేసింది విజయసాయిరెడ్డి. కానీ ఇలా అతను కేవలం నెల్లూరు పార్లమెంటు స్థానానికి మాత్రమే పరిమితమయ్యారు. అంటే అక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి అక్కడ ప్రచార బాధ్యతను మాత్రమే చూస్తున్నాడు. కానీ మొత్తం స్టేట్ వైడ్ ప్రచార కోఆర్డినేషన్ మొత్తం కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చూస్తున్నాడు. అది విజయసాయిరెడ్డికి నచ్చట్లేదంట. ఒకనాడు నేను చూసి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై ఏడు స్థానాలు వచ్చి వైసీపీ ప్రతిపక్ష స్థానంలోకి వచ్చిందన్నా కానీ, అంటే మొట్టమొదటి ఎన్నికలు, తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ నూట యాభై ఒక్క స్థానాలు రావటంలో కానీ నాది కదా పాత్ర, నేను కదా వైసీపీ గెలుపులో భాగస్వామిని, కానీ ఇవాళ సజ్జల అవన్నీ పక్కన పెట్టేసి నన్ను పక్కన పడేసేసి ఇవాళ ప్రచార బాధ్యతలని ఆయన చూస్తున్నాడు. కానీ ఇవాళ వైసీపీ ఓడిపోబోతుంది, నెల్లూరు ఎంపీగా నేను కూడా ఓడిపోబోతున్నాను, ఓడిపోయే సీట్ నాకు అంటగట్టారు. విజయ విజయసాయిరెడ్డి కోపం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేలు మొత్తం మొత్తం జిల్లా కీట్ స్వీప్ అయితే ఆ జిల్లాలో వైసీపీ పార్టీకి కానీ రాజశేఖర రెడ్డి కుటుంబానికి కానీ వేరే విధమైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ వీళ్ళంతా పార్టీ వదిలిపోవటానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి ఇగో వల్లే వాళ్ళు పార్టీని వదిలిపోయారు. ఇవాళ వాళ్ళు లేకుండా నెల్లూరు పార్లమెంటు స్థానంలో గెలిచే పరిస్థితి లేదు. ఇవాళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి టికెట్ రాకపోవడానికి కూడా, ఆయన పార్టీ విడిపోవడానికి కూడా కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. ఇవాళ వేమిరెడ్డి మీద గెలిచే పరిస్థితి లేదు. వేమిరెడ్డి లోకల్, మంచి పేరుంది, సంబంధాలు ఉన్నాయి, కానీ తను ఎప్పుడు నెల్లూరులో తిరిగినోని కాదు. తను వైజాగ్లో సెటిల్ అవుదాం అనుకున్నాడు విజయసాయిరెడ్డి. నే వాస్తవానికి వైజాగ్ బాధ్యతలు మొత్తం తనే తీసుకున్నాడు. వైజాగ్ ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డి ఉన్నారు. కానీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి బాధ్యత నుంచి వైసీపీ తప్పించి ఆయన వేరే చోట బాధ్యతలకు అప్పచెప్పడం జరిగింది. దీని మీద కూడా విజయసాయిరెడ్డి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి సలహా మేరకే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. నన్ను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి బాధ్యతలను తప్పించడంలో కూడా వాస్తవానికి విజయసాయిరెడ్డి ప్లాన్ ఏంటంటే వైజాగ్లో ఇల్లు కట్టుకొని వైజాగ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికే వస్తారు కాబట్టి, అక్కడి నుంచే పరిపాలన చేస్తారు కాబట్టి జగన్తో సన్నిహితంగా ఉంటూ వైజాగ్లో తన కార్యకలాపాలను నిర్వహించాలని విజయసాయిరెడ్డి భావించారట. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలా జరగకుండా ఉండాలి, విజయసాయిరెడ్డి జగన్కి దూరంగా ఉంచాలి అనే కారణం చేతే ఏదో పుల్లలు పెట్టి ఎమ్మెల్యేలకి విజయసాయిరెడ్డికి జ్ఞాపం తీసుకొచ్చేసి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి నుంచి తప్పించేసి ఆ ప్లేస్లో వైవి సుబ్బారెడ్డిని పెట్టించేసి ఆయన ఇవాళ నెల్లూరు ఎంపీగా మార్చే ప్రయత్నం చేశాడు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేపిస్తున్నాడు. కేవలం సజ్జల సలహాల మేరకే ఇది జరిగింది అనేటువంటిది విజయసాయిరెడ్డి కోపం. కానీ విజయసాయిరెడ్డి సన్నిహితుల దగ్గర చెప్పిందంటూ ఇంకొన్ని కీలకమైన విషయాలు కూడా మీకు చెప్తా ఉన్నాను. ఏం చెప్పాడంటే ఇవాళ వైసీపీ ఓడిపోబోతుంది, నెల్లూరు ఎంపీగా నేను ఓడిపోవటం మాత్రమే కాదు, ఇవాళ పార్టీ ఓడిపోతుంది, కేవలం సజ్జల సలహాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న డెసిషన్స్ వల్ల ఇవాళ పార్టీ ఓడిపోబోతుంది. పార్టీని గత ఐదు సంవత్సరాలుగా అన్నీ తానే నడిపిన సజ్జల రామకృష్ణారెడ్డి ఫెయిల్యూర్ అయ్యారు. సజ్జల ఫెయిల్యూర్ ఫలితంగానే ఇవాళ పార్టీ ఓడిపోతుంది అనేటువంటిది విజయసాయిరెడ్డి సన్నిహితుల దగ్గర వాపోయాడంట. చాలా సుదీర్ఘకాలం రాజకీయాల్లో అధికారంలో ఉంటామనుకున్న వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంగు, ఆయన ఖచ్చితంగా చాలా కాలం అధికారంలో ఉంటారు, ఆయనకి దగ్గరగా నేను కూడా అధికారాన్ని చలాయించవచ్చు అని చెప్పి భావించిన విజయసాయిరెడ్డి గారు ఇలా బాధలో ఉన్నారు, ఇలా ఓడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని ఒప్పుకున్నారట సన్నిహితుల దగ్గర. ఆయన నెల్లూరు ఎంపీగా ఓడిపోవటం ద్వారా తన రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడబోతోంది, తనకు ఓటమిని అంటగట్టబోతా ఉన్నారు, ఓడిపోయే సీట్ని కావాలని రాజకీయంగా తనకి ఏ పాత్ర లేకుండా చేయాలి వైసీపీలో అని చెప్పేసి కుట్రపూరితంగా, మోసపూరితంగా, దుర్మార్గపూరితంగా ఆలోచించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు నెల్లూరు ఎంపీగా తన్ని పంపించారు అనేటువంటిది విజయసాయిరెడ్డి గారు చెప్తున్నట్టు. విజయసాయిరెడ్డి పర్సనల్గా సర్వే కూడా చేశారట, ఆ సన్నిహితుల దగ్గర వాపోయారట. ఆయన చేసిన సర్వేలో వైసీపీ కేవలం యాభై ఆరు స్థానాలు మాత్రమే రాబోతున్నాయంట. అంటే రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలు వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయి, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కేవలం యాభై ఆరు స్థానాలు మాత్రమే వైసీపీ రాబోతున్నాయి అనేటువంటిది విజయసాయిరెడ్డి గారు చెప్తున్నమాట. ఈవెన్ వైసీపీ కొనాడు కంచుకోటలుగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో దాదాపు సగం పైన సీట్ని కూటమి కొట్టబోతుందని, చిత్తూరు జిల్లాలో పోయినసారి ఆ జిల్లాలో కూడా ఒక కుప్పం తప్ప అన్నీ వైసీపీ గెలిచింది. పక్కనే నెల్లూరు జిల్లాకున్న చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో దాదాపుగా డెబ్బై శాతం సీట్లని ఇవాళ కూటమి గెలవబోతుంది అనేటువంటిది విజయసాయిరెడ్డి గారి సర్వేలో తేలిందంట. ఒక కడప, కర్నూలులో, కొద్దిగా చిత్తూరులో, కొద్దిగా నెల్లూరులో ఇలా తప్ప ఇంకెక్కడా వైసీపీ గెలిచే పరిస్థితి లేకుండా పోయింది. కేవలం యాభై ఆరు సీట్లకు మాత్రమే వైసీపీ పరిమితం కాబోతుంది. ఈస్ట్ వెస్ట్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా వైసీపీకి వచ్చే పరిస్థితి లేదు అంటుంది విజయసాయిరెడ్డి తన పర్సనల్గా చేపించుకున్న సర్వేలో వచ్చిన విషయాలంట. అవన్నీ సర్వేలో ముందు పెట్టి సన్నిహితుల దగ్గర వాపోయారంట. ఇవాళ నేను ఓడిపోతున్నాను, పార్టీ ఓడిపోతుందంటే నాకు బాధ అనిపిస్తుంది, కానీ కారణం సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి నిర్ణయాల ఫలితంగానే. వాస్తవానికి ఈ రోజు వరకు నోరు తెరవని స విజయసాయిరెడ్డి యారెందుకు నోరు తెరిచారంటే ఓటమి కారణాల వల్ల, ఓటమి జరగబోతుంది అనేటువంటి ఆవేదన వల్ల ఇవాళ నోరు తెరిచారా అనేటువంటి ఒక ఆలోచన ప్రశ్న కూడా మన ముందు వస్తూ ఉంది. నిజమే, ఇన్నాళ్ళు కూడా సజ్జలకి విజయసాయిరెడ్డికి మధ్య కోల్డ్ వార్ ఉంది అన్న విషయం మనందరూ ఎప్పుడు చర్చించుకుంటూనే ఉన్నాం, అందరికీ తెలుసు, కానీ ఎప్పుడూ బయటపడలే. కానీ ఇవాళ ఎందుకు విజయసాయిరెడ్డి నోరు తెరవాల్సిన పరిస్థితి వచ్చిందంటే మరి ఓడిపోయే ముందు ఆవేదన ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆవేదన ఫలితంగానే నోరు తెరిచారు. ఇవాళ వై వాస్తవంగా కీలకమైన పాయింట్, విజయసాయిరెడ్డి నోట వైసీపీ ఓడిపోతుందనే మాట రావటం అనేటువంటిది కీలకమైన పాయింట్. వైసీపీ కోసం కరడు కట్టిన వాది, జగన్తో కరడు కట్టిన ఫ్రెండు, జైలు మెట్టు అనేటువంటి విజయసాయిరెడ్డి ఇలా వైసీపీ ఓడిపోతుందని తనంతట తాను తన సన్నిహితుల దగ్గర వాపోయాడంటే అది కీలకంగా చర్చించాల్సిన అంశం. వాస్తవానికి సజ్జల సలహాల ఫలితంగా జగన్ గారు కొన్ని డెసిషన్ తీసుకున్నారా లేకపోతే ఇంకెలా తీసుకున్నారా మనకు తెలియదు. కానీ రాజధానిని కట్టకపోవటంలో కానీ, పోలవరం పూర్తి చేయకపోవటంలో కానీ, ఉద్యోగాలు తేకపోవటంలో కానీ, కంపెనీలు ఏర్పరచకపోవటంలో కానీ, ఉన్న కంపెనీలు తరమేయటంలో కానీ, త్రీ క్యాపిటల్స్ అంటూ ఒక రాజకీయ హడావుడి చేయటంలో కానీ, అంటే రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే గెలిపిస్తాయి అనేటువంటి ఒక ఆలోచన రావటంలో కానీ, మరి ఎక్కడ పొరపాటు జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సలహాలు ఇచ్చారు? కేవలం సజ్జల గారి సలహాల మేరకే జగన్ రెడ్డి గారు పొరపాట్లు పడ్డారా? జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన శైలి ఎలా ఉంటుందా మనకు తెలియదు. కానీ ఒక బ్లండర్ మిస్టేక్స్ అయితే వచ్చిన బంగారు అదృష్టాన్ని వైసీపీ పాడు చేసుకుందని చెప్పాలి. నూట యాభై ఒక్క సీట్లతో బ్రహ్మాండమైన అధికారం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా ఓల్డ్ అవుతున్నారు, ఈయన ఇంకా చాలా ఏజ్ ఉన్న వ్యక్తి, లాంగ్ రన్ పొలిటి పాలిటిక్స్ చేయగల వ్యక్తి. రావటం కూడా చిన్న సైజు మెజార్టీ రాలేదు, నూట యాభై ఒక్క సీటుతో అధికారాన్ని అప్పచెప్పడం జరిగింది. వాస్తవానికి వైసీపీ తల్లి పార్టీ అని కాంగ్రెస్ పార్టీ కూడా ఏపీలో అంత బ్రహ్మాండమైన మెజార్టీ ఎప్పుడు ఇచ్చిన వాళ్ళు కాదు.
రాజశేఖర రెడ్డి గారు కూడా అన్ని సీట్లు ఇచ్చింది కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన సీట్ని ఏపీ ప్రజలు ఇచ్చారు. కానీ అదృష్టాన్ని చేత్తో కాలుతో తన్నినట్టు తన్నుకున్నట్టు జయ వైసీపీ అలా తన్నేసుకుందా అంటే అవుననే మాటలు వినపడుతున్నాయి మనకి. వచ్చిన అదృష్టాన్ని అంత బ్రహ్మాండమైన మెజార్టీని వాడుకోకుండా, రాష్ట్రానికి ఏమీ అభివృద్ధి చూపించకుండా కేవలం సంక్షేమం మాత్రం గెలిపిస్తుంది అంటే, వాస్తవం సంక్షేమం మాత్రమే గెలిపిస్తుంది అనుకుంటే ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ఓడిపోయి ఉండేదా? తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయి ఉండేదా? దేశంలో రైతు బంధు పెట్టిందే కేసీఆర్ కదా, కానీ ఎందుకు ఓడిపోయింది? ఎక్కడో ప్రజలకి నాయకుడికి కమ్యూనికేషన్ దెబ్బతింది. వాస్తవానికి తెలంగాణ డెవలప్మెంట్ కూడా ఉంది కొంత, ఎంతో కొంత. ఏపీలో అది లేదు కానీ తెలంగాణలో ఉంది. కానీ ఎక్కడో హ్యూమన్ టచ్ పార్టీకి నాయకుడికి మిస్ అయింది, ఎక్కడో హ్యూమన్ టచ్ నాయకుడికి ప్రజలకి మిస్ అయింది. ఇక్కడ సేమ్ జగన్ విషయంలో కూడా అదే జరిగింది. తాడేపల్లి ప్యాలెస్లోనే కూర్చొని, ఏనగనక ఎర్రబల్లి ఫామ్ హౌస్లోనే ప్రగతి భవన్లోనే కూర్చున్నట్టు కేసీఆర్ అక్కడ కూడా కేవలం తాడేపల్లి ప్యాలెస్లోనే కూర్చొని పరదాలు కప్పుకొని జనానికి సంబంధం లేకుండా, నాయకులకు సంబంధం లేకుండా, కార్యకర్తలకు సంబంధం లేకుండా కేవలం ఒకరిద్దరు సలహాలు మాత్రమే వింటూ, వాళ్ళిద్దరికి మాత్రమే అపాయింట్మెంట్ ఇస్తూ, వాళ్ళిద్దరి సలహాల మేరకే పరిపాలిస్తూ హ్యూమన్ టచ్ ప్రజలతోనూ నాయకులతోనూ క్యాడర్తోనూ మిస్ అయింది. అది ఇలా వైసీపీ ఓటమికి దారుణం కాబోతుంది, కారణం కాబోతుంది. అది మనలాంటి వాళ్ళు చెప్తే వేరు, విజయసాయిరెడ్డి తనంతట తాను ఒప్పుకోవడం వేరు. ఇవాళ vijaysaireddy కామెంట్ సోషల్ మీడియాలో చాలా హాట్గా తిరుగుతూ ఉన్నాయి. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా తను ఓడిపోబోతున్నాను అనేటువంటి ఓటమిని ముందే అంగీకరించాడు. అదికాక పార్టీ ఓటమిని కూడా ముందే అంగీకరించాడు. నేను దాకా ఆ పార్టీకి నెంబర్ టూ నెంబర్ త్రీ పొజిషన్స్లో ఏదో ఒక పొజిషన్ అయితే నెంబర్ టూ నెంబర్ టూ sajjla అయితే నెంబర్ త్రీ విజయసాయిరెడ్డి అవుతాడు. అలాంటి పొజిషన్లో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి తన పార్టీ ఓడిపోబోతుంది, యాభై ఆరు సీట్లకే పరిమితం కాబోతుంది అనేటువంటి కామెంట్ తన సన్నిహితుల దగ్గర చేయటం మాత్రం నిజంగా కీలక అంశమని చెప్పాలి.